నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి పౌర్ణమి, అమావాస్య, అష్టమి, పంచమి తిథులలో చాలా విశేషంగా మన పరిహారాలు చేస్తూ ఉంటాము అమ్మవారిని తలుచుకొని. అలాంటి శక్తివంతమైన రోజు రానే వచ్చిందండి. నిజంగా మనకి ఇన్ని రోజుల నుంచి కోరికలు తీరలేదు అని భయపడుతున్న వాళ్ళు చాలామంది కూడా అండి, అమావాస్య ఎప్పుడు వస్తుందా, పౌర్ణమి ఎప్పుడు వస్తుందా మన పరిహారాలు చేయడానికని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి శక్తివంతమైన రోజు గురువారం నాడు రావడం అనేది చాలా అద్భుతమైన అవకాశం అండి ఇది. ఇలాంటి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇంకా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అండి, మీరు రాత్రిలోపు 12 గంటల్లోపు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీకు 9 గంటల్లో ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందువల్ల 9 గంటల్లో రిజల్ట్ కనిపిస్తుంది? మనం ఎలాంటి ఒక నియమ నిబంధనలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ పరిహారం అనేది ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అంటే 27వ తారీఖు ఫిబ్రవరి నెలలో వచ్చే అమావాస్య అండి. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. రాత్రిలోపు కనుక ఈ పరిహారాన్ని చేస్తే నిజంగా మనకి ఎలాంటి ఒక గురుబలం అయితే తక్కువగా ఉందో అలాంటి గురుబలం కూడా పెరగడానికి, అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడడానికి మంచి అవకాశం అండి ఇలాంటి కుబేర అమావాస్య రోజు చేసే ఈ పరిహారం. ఇంకా సాధారణంగా అండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేసే ఒక చిన్న పరిహారమైనా చాలు. అందువల్ల ఈ అమావాస్య అనేది మనకి ఈ 27వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి మనకి రేపు అంటే 28 తెల్లవారుజామున మనకి తెల్లవారుజామున వరకు కూడా ఈ అమావాస్య అనేది ఉంది. కాబట్టి ఈ రోజే చాలా శక్తి ఎక్కువ అండి. ఎప్పుడు కూడా రాత్రి పూట అమావాస్యకి ప్రపంచానికి చాలా శక్తి ఎక్కువగా ఉంటుందని, అలాగే వారాహి అమ్మవారికి కూడా ఎప్పుడు రాత్రిపూట పూజలు చేస్తూ ఉంటాం. అమ్మవారికి కూడా ఎంత చీకటి పడుతూ ఉంటుందో అంత శక్తి అనేది అమ్మవారికి పెరుగుతుంది అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగా ఈరోజు రాత్రిలోపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మన సమస్య ఏదున్నా సరే మనం మనసులో అనుకున్నా చాలండి. ఇలాంటి ప్రపంచానికి శక్తి ఎక్కువ ఉన్న రోజుల్లో నిజంగా వెంటనే వినిపిస్తుందంటండి. అందువల్ల మీరు ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనకి మంచి మంచి రోజులు వస్తూనే ఉన్నాయండి. ఒక్కొక్కసారి మనం ఎన్నో పరిహారాలు చేస్తాం, ఎన్నెన్నో దూరాలకు ఆలయాలకు వెళుతూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకి నెరవేరలేదని చెప్పి అధైర్యపడుతూ ఉంటాం. కానీ వాటన్నిటికీ కూడా అండి ఏదో ఒక రోజున ఖచ్చితమైన ఫలితం అనేది మనకు దక్కుతుంది.
మనం చేసిన పూజలు, పునస్కారాలు, పుణ్యాలు, దానాలు ఏమీ కూడా వేస్ట్ అవ్వవండి. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారాన్ని కూడా చక్కగా నమ్మకంతో చేసుకోండి. ఇంకా ఈ పరిహారాన్ని చేయటానికి నిజంగా మీరు ఎలాంటి ఒక నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. అంటే నిజంగా అమావాస్యకి మనం నియమ నిబంధనలు పాటించాలి అంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కానీ, ఒక నాన్ వెజ్ తినేసిన వాళ్ళు కానీ అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అది ఎలాగనేది కూడా చూద్దాం. ఇంకా పరిహారంలోకి వెళ్ళడానికి ముందుగా ఈరోజు అమావాస్య కాబట్టి నిజంగా ఎవరైతే గనక మీ పెద్దవాళ్ళని తలుచుకొని వాళ్ళ కోసం ఒక కాకికి ఒక చిన్న ముద్దైనా సరే, అన్నం ముద్దనైనా సరే, ఒట్టి అన్నంలో పెరుగు కలిపైనా కానీ, లేదంటే మీరు ఏదైతే వండుతున్నారో ఇంట్లో అదైనా సరే వాళ్ళని తలుచుకొని ఒక ముద్ద కాకికి పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా వాళ్ళ ఆత్మ శాంతిస్తేనే వాళ్ళకి నిజంగా అంటే పితృదోషాలు ఏమైనా ఉన్నాయేమో అని మనం భయపడుతూ ఉంటాం. అలాంటి పితృదోషాలు మనకి ఉండకుండా ఉండాలి అని అంటే ప్రతి అమావాస్యకి కూడా మన సంవత్సరానికి చేసే తిథులు తర్పణల కంటే ఇలా ప్రతి నెల నెల వచ్చే అమావాస్యకి కూడా మనం వాళ్ళని, పెద్దవాళ్ళని గుర్తు చేసుకుంటున్నాము, వాళ్ళని కూడా మనం తలుచుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు సంతోషపడతారు. వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేస్తూ ఉండండి. అలాంటి సమయంలోనే మనకి ఎలాంటి దోషాలు లేకుండా ఒక్కొక్క విషయం కూడా అనుకున్నది అనుకున్న సమయంలో ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఈరోజు రాత్రిలోపు ఎప్పుడు కూడా అండి అమావాస్య రాత్రి ఏ రోజైతే ఫుల్గా రాత్రి అంతా కూడా ఉంటుందో అటువంటి సమయంలో చేసుకోండి. ఇంకా మనసులో అనుకుంటే సరిపోతుందండి. మీ కోరిక కానీ మీ సమస్యలు కానీ ఏదైనా సరే మనసులో తలుచుకోండి. అలా తలుచుకుంటేనే ప్రపంచానికి వినిపిస్తుంది. ఈరోజు శక్తి ఎక్కువ కాబట్టి. అంతేకాకుండా మీరు అలా తలుచుకున్న కోరిక ఏదైతే ఉందో అది ఈరోజు మీరు ఒక 9 సార్లు మీరు మనసులో అనుకున్నా సరిపోతుంది. కానీ 9 సార్లు నిజంగా అక్షరాలతో మీ కోరిక ఏదైతే ఉందో మీరు 9 సార్లు రాయండి. ఎందువల్ల 9 సార్లు రాస్తే మనకు ఒక 9 గంటల్లోనే ఒక రిజల్ట్ కనిపిస్తుందని ఎందుకంటున్నాము అంటే, ఈరోజు మనకి డేట్ ఎంతండి? 27 27 రెండవ నెల, సంవత్సరం కూడా మనకి 9 అనే సంఖ్య కలిసి వచ్చింది. ప్లస్ తేదీ కూడా 9 కలిసి వస్తుంది. ఎలాగానంటే 27 2 + 7 9 అండి. ప్లస్ మనకి సంవత్సరం కూడా 2025, ఇవన్నీ కూడా కలిపి కూడితే 2025 కలిపి కూడితే మనకి 9 అనే సంఖ్య వస్తుంది. అందువల్ల మీ కోరికని ఏదైతే ఉందో, కోరిక ఉందో ఆ కోరికని నిజంగా సంతాన భాగ్యం అనుకోండి. సంతానం అని రాస్తే సరిపోతుంది. ఉద్యోగం అయితే ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం అని చెప్పి 9 సార్లు రాయండి. కానీ ఏదైనా ఒక్క కోరిక గురించి మాత్రమే రాయండి. ఇలాంటి పౌర్ణమి అమావాస్యలో చేసే పరిహారాలు మాత్రం మీరు ఒక కోరికను మనసులో అనుకొని చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఖచ్చితమైన రిజల్ట్ వెంటనే కనిపిస్తుంది మనకి. అందువల్ల మీకు ఒక ఉద్యోగం కానీ, లేదంటే ఒక సొంతిల్లు కానీ, సొంతిల్లు మీకు పూర్తిగా కడుతూ ఉన్నామక్క, మాకు డబ్బులు సరిపోలేదు, మధ్యలో ఆగిపోయింది అని అనుకున్న వాళ్ళు అలా పూర్తిగా మన సెంటెన్స్ అంతా రాయకపోయినా పర్వాలేదు. అక్క ఎలా రాయాలని కూడా చాలామంది అడుగుతున్నారు. అందువల్ల చిన్న చిన్న సెంటెన్సెస్తో మీరు రాసుకోండి. చిన్న ఒక పదం రాసినా కూడా చాలు, భగవంతుడికి అర్థమవుతుంది మనం ఏ సమస్యతో సఫర్ అవుతున్నాం అనేది. అలాగా మీకు డబ్బు సమస్య ఉందనుకోండి, డబ్బు అని రాయండి. మీకు రావాల్సిన డబ్బు కానీ, మీకు ఏదైనా ఒక ఉద్యోగంలో వచ్చిన శాలరీ టైంకి రాకపోవడం కానీ, ఇలా ఏదైనా ఉన్నా కూడా అవన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. అలా ఎప్పుడు రాయాలి అని అంటే మీరు రాత్రిలో 12 గంటల లోపు, మీరు 9 తర్వాత రాసుకోండి. చీకటి పడిన తర్వాత 9 తర్వాత నుంచి 12 లోపు రాసుకోండి. ఒక పేపర్ మీద, వైట్ కలర్ పేపర్ మీద 9 సార్లు మీ కోరికను ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత అప్పుడు మీరు ఆ పేపర్ని మడిచి చక్కగా మీరు ఒక అమ్మవారి వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే ఆ ఫోటో దగ్గరైనా పెట్టండి. వారాహి అమ్మవారిని నన్ను తలుచుకొని చేసేవాళ్ళైతే మీరు అక్క లేదు మేము నియమ నిబంధనలు అవసరం లేదని అన్నారు కదా, మేము ఫోటో దగ్గరికి అమ్మవారి దగ్గరికి వెళ్ళలేము, దీపారాధన చేయలేము అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే అమ్మవారిని మనసులో తలుచుకొని ఇలా రాసిన ఈ కోరికని మీకు ఏదైనా బుక్స్ ఉంటే కనుక చదువుకునే బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్లో పెట్టుకోండి. ఈరోజు మాకు పీరియడ్స్ డేట్ అయిపోయింది అని అనుకున్న తర్వాత అప్పుడు తీసి మీరు అమ్మవారి దగ్గర వెలిగించిన దీపం కింద కానీ, అంటే ఫోటో వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదని అనుకున్న వాళ్ళు ఆ దీపం కింద అయినా సరే మీరు పెట్టచ్చండి. ఈరోజు అమావాస్య కాబట్టి చక్కగా పూజ గదికి వెళ్ళి చేయాలని అనుకున్న వాళ్ళు ఇలా చేయండి. హాస్టల్లో ఉన్న పిల్లలు, బయట ఆఫీస్కి వెళ్ళిపోయిన వాళ్ళు చేయలేరు కాబట్టి మీరు మనసులో అయినా సరే ఉన్న చోటు నుంచి మీ కోరికను ఎక్కడున్నా సరే రాసుకోవచ్చు. కాబట్టి ఇలా అమ్మవారిని తలుచుకొని రాసి ఆ కోరికని మీ పర్సులో కానీ లేదంటే కనుక మీరు రాసే ఒక బుక్కులో కానీ ఎక్కడైనా సరే మీరు పెట్టుకోవచ్చండి. అలా 9 రోజుల పాటు ఆ పేపర్ని మీరు పర్సులోనే మీరు ఎక్కడైతే పెడుతున్నారో అక్కడే ఉంచండి. ఆ తర్వాత తీసేసి ఆ పేపర్ని స్మాష్ చేసేసేయండి. అంటే ఒకవేళ మీరు 9 గంటల్లోనే మీకు కోరిక తీరిపోయినా సరే, లేదంటే కనుక నాకు ఇంకా కూడా 9 రోజులు అయిపోయిందక్క, 9 గంటలు కాదు కదా 9 రోజులు కూడా అయిపోయింది అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు 9 రోజులు ఖచ్చితంగా ఆ పేపర్ని మీ దగ్గర ఉంచుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ పేపర్ని మీరు చించేసి డస్ట్బిన్లో పడేసేయచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఈరోజు ఉన్న శక్తి ఏంటి అనేది మీకే అర్థమవుతుంది తెల్లవారేసరికి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.